శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపు.
ప్రియమైన స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు స్వాతంత్ర్యము అనేటటువంటి ఆ ఒక్క మాటను గూర్చి మనం కొద్ది నిమిషాలు మాట్లాడుకుందాం. వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, మీ కొందనాలు. మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడమని మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. ఒకవేళ మనం స్వాతంత్ర్యాన్ని గూర్చి మనం ప్రత్యేకంగా మరి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఏం తెలియజేయబడుతుందనంటే, అంటే స్వాతంత్ర్యము ఆవశ్యకత ఏమిటి అంటే, మనిషికి స్వతంత్రత లేకుంటే స్వాతంత్ర్యము అంటే లిబర్టీ, ఫ్రీడమ్ అనేటటువంటిది అవసరమా అనుకుంటే ఇక్కడ అవసరమే అని చెప్తుంది. ప్రతి మానవుడికి అంటే భౌతికమైన స్వాతంత్ర్యాన్ని గూర్చి మాట్లాడటం లేదు, ఇక్కడ ఆధ్యాత్మికమైన స్వాతంత్ర్యాన్ని గూర్చి మాట్లాడుతుంది. ఏంటి ఈ యొక్క స్వాతంత్ర్యం అని అంటే, ఎందుకు అనంటే ప్రతి ఒక్కరూ కూడా పాపము అనేటటువంటి బానిసత్వంలో ఉన్నారని బైబిల్ చెబుతూ ఉంది. పాపము చేయవాడు పాపానికి బానిస అనే విషయాన్ని చెబుతూ ఉంది. పాపం ఇక్కడ అంటాడు, many people think they are free but they are trapped by sin. చాలామంది ప్రజలు మేము స్వతంత్రంగా ఉన్నాము, మేము దేనికి కూడా బానిసలుగా లేము, మేము అనే మేము ఆధ్యాత్మికంగా చాలా స్వతంత్రులుగా ఉన్నాం, మానసికంగా స్వతంత్రులుగా ఉన్నామని చెప్తారు, అనుకుంటారు వాళ్ళు. కానీ వారు తప్పుకోకుండా పాపానికి, చెడు అలవాట్లకు, అదేవిధంగా అపరాధ భావము, లేకపోతే అవమానము, కోపము, ఇలాంటివి అనేకమైనటువంటి వాటికి ప్రతి మనిషి కూడా బానిస అయ్యే అవకాశము ఉంది. యేసుక్రీస్తు దగ్గరకు రాకపోతే తప్పకుండా ప్రతి వ్యక్తి వీటికి బానిసలుగా ఉంటాడు. పాపానికి ఉన్నటువంటి గుణం ఏమిటి అని అంటే, పాపం మనిషిని బానిసగా చేస్తుంది, నియంత్రిస్తుంది, ఆధిపత్యం చలాయిస్తుంది, మన యొక్క పనులను అది నిర్దేశిస్తుంది, అంటే కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇంత ప్రభావము కలిగినటువంటి పాపము, లేకుంటే ఇంత ప్రభావము కలిగినటువంటి ఆ యొక్క పాపం ద్వారా వచ్చేటటువంటి ఈ యొక్క బానిసత్వం ఏదైతే ఉందో దీని నుంచి విడుదల పొందవలసిన అవసరత, ఆవశ్యకత మనము కలిగి ఉన్నాము. కాబట్టి స్వతంత్రము అనేది ప్రతి ఒక్కరికి కావాలి. స్వాతంత్రత అనేది ప్రతి ఒక్కరికి, ఆధ్యాత్మిక స్వాతంత్రత అనేది ప్రతి ఒక్కరికి కావాలి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అయితే ఆ స్వాతంత్ర్యము ఎలా వస్తుంది అని అంటే ఏమిటి ఇక్కడంటే the source of freedom. ఈ యొక్క స్వాతంత్ర్యమునకు మరి దీని మూలం ఏమిటి? ఎక్కడ మనిషి స్వాతంత్ర్యాన్ని పొందుకుంటాడు, స్వాతంత్ర్యమును పొందుకుంటాడు, ఆ లిబర్టీని, ఆ ఫ్రీడమును పొందుకుంటాడంటే ఎనిమిదవ అధ్యాయం యోహాను సువార్త ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఈ మాట రాయబడింది. యేసు కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమును నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. కాబట్టి దేవుని దేవుని వాక్యం బైబిల్ ఏం చెప్తుందంటే, నీవు స్వతంత్రుడుగా కావాలి అనంటే నీవు నీవేదో నీ సెల్ఫ్ హెల్ప్, నీవు సొంతగా చేసుకున్న సహాయము, లేకపోతే నీ సొంతగా చేసే ప్రయత్నాలు, ఇవి వీటి వల్ల నీవు స్వతంత్రుడిగా కాలేవట. ఎలా స్వతంత్రులైతాము? మన స్వాతంత్ర్యమునకు మూలం ఏమిటి, పునాది ఏమిటి, ఆధారం ఏమిటి అని అంటే దేవుని యొక్క వాక్యమే, గాడ్స్ ట్రూత్. దేవుని యొక్క వాక్యమే మనలను స్వతంత్రులుగా చేస్తుంది. ఇక్కడ అంటాడు, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులు. దేవుని వాక్య సత్యము, ట్రూత్ ఏదైతే ఉందో ఆ ట్రూతే మనలను స్వతంత్రంలోనికి నడిపిస్తుంది. ట్రూ ఈ వాక్యం లేకోకుండా నీవు నీ బానిసత్వంలో నుంచి బయటికి రాలేవని దేవుని వాక్యం చెప్తుంది. అది ఏ రకమైన బానిసత్వం అయినప్పటికీ కూడా ఆ బానిసత్వంలో నుంచి మనం బయటికి రాలేము. మొట్టమొదటిగా బానిసత్వంలో నుంచి బయటకు రావాల్సిన ఆ ఆవశ్యకత మనకు కనపడుతుంది. రెండవది రెండవది ఏమిటి అని అంటే మన స్వాతంత్ర్యమునకు మూలము, సోర్స్ ఏమిటి అనేది కనిపిస్తూ ఉంది. సోర్స్ ఏమిటి అంటే దేవుని యొక్క వాక్య సత్యమే. ఆ తర్వాత మూడవ దాన్ని మనం గమనించినట్లయితే మూడవది ఏం చెప్తున్నారు ఈ యొక్క స్వాతంత్ర్యాన్ని గురించి మనం చెప్పేటప్పుడు, ఈ the path to freedom అంటే ఈ స్వాతంత్రమునకు, ఈ స్వేచ్ఛకు, లేకపోతే ఈ యొక్క లిబర్టీకి, ఈ ఫ్రీడమ్కి మార్గం ఏమిటి అని అంటే చూడండి ముప్పై ఆరు వచనం, ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనం యోహాను సువార్తలో అంటాడు, కుమారుడు ఎల్లప్పుడూ, ఇక్కడ అంటాడు, కుమారుడు ఎల్ల దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయుడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయుడు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందరు. కుమారుడు మిమ్మలను స్వతంత్రులుగా చేసిన యెడల, కుమారుడు ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనిషి ఆధ్యాత్మికత ఆధ్యాత్మిక స్వాతంత్ర్యమును పొందాలి అనంటే మానవుడు ఎటువైపు వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు అనే మార్గం వైపు మాత్రమే వెళ్ళాలి. యేసయ్య ఒక్కడే మానవునికి ఆధ్యాత్మికమైన స్వాతంత్రమును ఇవ్వగలిగిన వాడు ఆయనే. అందుకోసమనే ఆయనే మనకు మార్గం. ఆయనే అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. కాబట్టి మనము స్వాతంత్ర్యాన్ని పొందుకోవాలంటే మనకి దైవకుమారుడైన యేసు క్రీస్తు దగ్గరికి మనం వెళ్ళవలసి ఉంది. ఆయనే మార్గం. If the so if the Son sets you free, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల you will be free indeed. నిజముగా మీరు స్వతంత్రులై ఉందురు. మూడో మాట, స్వతంత్రానికి అంటే మన యొక్క స్వాతంత్ర్యమునకు బాట లేకపోతే మార్గం ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. మొదటి మాట ఏమనుకున్నాం? యేసు అంటే ఈ యొక్క ఫ్రీడమ్ యొక్క ఆవశ్యకత ఏమిటి అని అంటే ప్రతి ఒక్కరూ పాపం చేస్తారు. పాపం చేసిన ప్రతి ఒక్కడు పాపానికి దాసుడు. కాబట్టి బానిసత్వంలోంచి బయటికి రావాల్సిన ఆవశ్యకత ప్రతి మనిషి కలిగి ఉన్నాడు. రెండవది, ఈ బానిసత్వం ఎలా పోతుంది అని అంటే దేవుని యొక్క వాక్య సత్యం ద్వారా ఈ బానిసత్వం పోతుంది. మూడవది ఏమంటున్నాడు? మూడో మాటను మనం గమనించినట్లయితే మూడవది ఏమంటున్నాడు? ఎవరి ద్వారా ఈ యొక్క బానిసత్వం పోతుందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. యేసుక్రీస్తు దగ్గరికి ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడే మన బానిసత్వంలో నుంచి మనం విడుదల పొందుతాము. చివరగా శాశ్వతమైన ఆ యొక్క స్వేచ్ఛను గూర్చి ఇక్కడ వ్రాయబడుతుంది. శాశ్వతమైన స్వేచ్ఛ ఏమిటి? యోహాను ఈ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగులో చూడండి. అక్కడ ఏమంటారంటే, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో వచ్చిన గొప్ప స్వరము చెప్పుగా చెప్పుట వింటిని. కాబట్టి చివరిగా శాశ్వతమైనటువంటి ఆ యొక్క స్వాతంత్రం ఏమిటి అని అంటే ప్రభు అయిన యేసు ఇచ్చేది అది శాశ్వతమైన స్వాతంత్రము. ఆ స్వాతంత్రంలో ఏముంటుందట? వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, ఆ మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఉండదు. అంటే ఇటర్నల్ ఫ్రీడమ్. ఆ ఇటర్నల్ ఫ్రీడమ్ని దేవుని వాక్యం మాత్రమే మనతో మాట్లాడుతుంది. ఆ ఇటర్నల్ ఫ్రీడమ్ని దేవుడే మనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వస్తారో వారు శాశ్వతమైనటువంటి ఆ యొక్క స్వాతంత్ర్యాన్ని పొందుకుంటారు అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మనము బానిసత్వంలోంచి బయటకు రావాల్సిన అవసరత మనం కలిగి ఉన్నాం. ప్రతి మానవుడు కలిగి ఉన్నాడు.
ఆ యొక్క బానిసత్వంలోంచి బయటకు రావటానికి మూలం ఏమిటి అని అంటే దేవుని వాక్య సత్యమే. ఆ ఆ యొక్క వాక్యమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, ఆయన వైపు నడిచినప్పుడు, ఆ కల్వరి వైపు చూసినప్పుడు మాత్రమే మనము నిజమైనటువంటి స్వాతంత్ర్యాన్ని మనం పొందుకుంటాం. ఎప్పుడైతే నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందుకున్నామో శాశ్వతమైనటువంటి స్వాతంత్రానికి, ఇటర్నల్ ఫ్రీడమ్ కూడా మనము హక్కుదారులుగా, వారసులుగా ఉంటాము. కాబట్టి మరొకసారి మనం నిజంగా స్వతంత్రులుగా ఉన్నామా? మన యొక్క వ్యక్తిగతమైనటువంటి అలవాట్లు, మన వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో నుంచి ప్రభువుకు విరుద్ధమైనటువంటి ఏవైతే ఉన్నాయో, మనం మనకి హాని చేసేవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో నుంచి మనం విడుదల పొందామా లేదా ఈ సమయంలో ప్ర మరి మరొకసారి పరిశీలన చేసుకుందాం. కాబట్టి నిజంగా స్వతంత్రులుగా ఉండి ప్రభువుని వెంబడించే వారముగా మనం ఉండాలని దేవుని వాక్యం కోరుతుంది. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రభా, మీరే నిజమైన స్వాతంత్రాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. మీ కల్వరి వైపు చూసినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చింది. ప్రభా, మరి మా పాప బానిసత్వం తొలగించి ప్రభా, సిలువలో మీరు కార్చిన రక్తం ద్వారా మా పాపాలన్నీ కూడా కడిగివేసి మమ్మల్ని బానిసత్వంలోంచి బయటకు తీసుకుని వచ్చి మీ బిడ్డలుగా మీరు చేసినందుకు మీకు వందనాలు. ఇంకా ఎవరైతే ప్రభా ఈ యొక్క ప్రభా మరి నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందుకోలేదో, ఆత్మీయ స్వాతంత్ర్యాన్ని, ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయ స్వాతంత్రాన్ని పొందుకోవటానికి మీ సహాయము దయచేయమని వేడుకొంచు మీకు వందనాలు తెలుపుకుంటూ మీకే స్తుతులు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని కూడా మీరే మెండుగా దీవించమని, ప్రతి ఒక్కరూ స్వతంత్రులుగా ప్రభా మీ సాక్షులుగా, రాయబారులుగా ఉండటానికి సహాయము చేయమని యేసు నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం, సమాధానం మనకు, కుటుంబాలకు, బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించునుగాక. ఆమేన్. God bless you.
దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును.